రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేల కోట్ల దేవదూతలచే ఆరాధింపబడుచున్న గొప్ప తండ్రి, నీకే వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవ, ఉదయకాలం మొదలుకొని ఈ క్షణం వరకు నీ కృప భద్రత నీడలో క్షేమముగా మమ్మల్ని కాచి కాపాడినందుకు వందనాలు స్తోత్రాలు యేసయ్య. దినమంతయు తండ్రి మాకు తోడై మమ్మల్ని క్షేమముగా నడిపించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, మేము చేసిన ప్రయాణాలలో ప్రయత్నాలలో మా ఆలోచనలో మీరు తోడై మమ్మల్ని నడిపించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, ఇర్మియా గ్రంథం పదిహేనవ అధ్యాయము ఇరవయవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నిన్ను విడిపించుటకును నేను నీకు తోడైయుందును. అవును యేసయ్య తండ్రి, యిర్మీయాను దేవా మీరు పిలిచినప్పుడు ఆయన మీ మాటకు లోబడ్డాడు గనుక ప్రభువా తన విరోధుల నుండి యిర్మీయాను రక్షించావు తండ్రి. స్తోత్రాలు దేవా, మీరు హామీ ఇచ్చే దేవుడవు తండ్రి. మేము కూడా యేసయ్య మీతో నడిచినట్లయితే, మీకు నమ్మకంగా ఉంటూ మీ సన్నిధిలో మేము మొరపెట్టినట్లయితే దేవా మా యొక్క కష్టాలలో నుంచి విడిపించగలిగిన సమర్థుడవు. ఇరుకు ఇబ్బందులలో నుండి విడిపించి విశాల పరిచయ గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు తండ్రి. ఆత్మీయ హీనతలో ఉన్న మమ్మల్ని విడిపించి ఆత్మానుసారంగా జీవించే జీవితంను అనుగ్రహించారు తండ్రి. స్తోత్రాలు యేసయ్య. అపవాది వేసే తంత్రముల నుండి మమ్మల్ని కాపాడుటకు దేవా మీ దూతల సైన్య సమూహమును మాకు కాపుదలగా ఉంచు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. మేము ఈ క్షణం వరకు బ్రతికి ఉన్నాము అంటే అది కేవలము నీ కృపనే యేసయ్య. అనారోగ్యంతో ఉన్నవారిని ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యము ఇవ్వగలిగిన గొప్ప శక్తివంతుడవు తండ్రి. ఇలాంటి వాటన్నింటిలో నుండి మమ్మల్ని విడిపించి పరలోక మార్గము తెరిచి అన్ని విషయాల్లో మాకు తోడై ఉండే గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, మీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. పాపం అనే బంధకం, త్రాగుడనే బంధకం, వ్యభిచారం అనే బంధకం, మోసం, కుట్ర, తంత్రాలు అనే బంధకం నుంచి విడిపించి సరైన మార్గంలో నడిపించండి తండ్రి. ఎవరైతే యేసయ్య నీ యొక్క అవసరత కోరి ఉన్నారో దేవా వారి కోసము తండ్రి మేము ప్రార్థించుచున్నాము. వారి యొక్క అవసరతలు మీ నామంలో తీర్చబడునుగాక అని ప్రార్థిస్తున్నాం యేసయ్య. తండ్రి, పిల్లలను, యవ్వనులను, వృద్ధులను, పెద్దలను ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రోజంతా కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆర్థికంగా అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచండి, ఆర్థికంగా లేవనెత్తండి యేసయ్య.
తండ్రి, గర్భఫలం లేని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలమును దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై ఆశీర్వదించి దీవించి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, మీ పరిచర్యను విస్తరించండి తండ్రి. పరిచర్య ఎక్కడైతే లేదో అక్కడ మీ పరిచర్య వెళ్ళులాగున సహాయం చేయండి. మీ సేవకులకు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులకు తోడై ఉండండి, వారి కుటుంబాలకు తోడై ఉండండి తండ్రి. గొప్ప దేవ, నైట్ డ్యూటీలో, నైట్ ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. పడుకొని చుండగా ప్రభా, మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. అపవాది తీసుకొచ్చే ప్రతి శోధన నుండి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన శాంతికరమైన నిద్రను దయచేసి మాకు కావలసిన కంటి నిండా నిద్రను దయచేయమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.